Hello viewers, welcome back to our channel AmmuwithAmma. వేసవి కాలంలో చల్ల చల్లగా తినాలనిపించినప్పుడు కూల్ కేక్ రుచికి ఏమాత్రం తగ్గని ఈ ఇన్స్టెంట్ బ్రెడ్ పుడింగ్ని చేస్తే ఇంటిల్లపాది ఎంతో ఇష్టంగా తింటారు. సాఫ్ట్ అండ్ జ్యూసీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో తీసుకుని నార్మల్ మిల్క్ని పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అర లీటర్ పాలని కాచుకోవాలి. పొంగు వచ్చాక తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. పాలు మరి కాస్త మరిగాక మీ తీపికి తగినంత చక్కెరను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెరను వాడుతున్నాను. బాగా కలుపుకొని మనకి ఈ విధంగా కాస్త చిక్కబడ్డాక స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఫ్రెష్ మిల్క్ క్రీమ్ని తీసుకొని దానిలోకి కండెన్స్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పుడ్డింగ్ కోసం బ్రెడ్ని తీసుకొని నాలుగు వైపులా సైడ్స్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక బౌల్లో అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ పైన మనం తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని అలానే క్రీమ్ని వేసి మనకి నచ్చినన్ని లేయర్స్ ఇదే ప్రాసెస్తో చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు లేయర్స్గా తీసుకున్నాను. మీకు నచ్చినట్టు మీరు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ తీసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ని వాడుతూ. తీసుకునే ఈ కస్టర్డ్ అనేది పూర్తిగా చల్లారాకే వాడాలండి, లేదంటే బ్రెడ్ అనేది ఇంకా గట్టిపడిపోతుంది. పూర్తిగా చల్లారాకే కస్టర్డ్ని వాడితే చాలా జ్యూసీగా బాగా వస్తుంది. ఇప్పుడు పైన లేయర్లో కొద్దిగా ఎక్కువగానే కస్టర్డ్ అలానే క్రీమ్ని వేసుకొని సెట్ చేసుకోవాలి. పైనుంచి సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ అలానే టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటే తినేప్పుడు చూడ్డానికే కాకుండా అలానే మనం తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఒకసారి బాక్స్ని సెట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మన చల్ల చల్లని కస్టర్డ్ పుడింగ్ తయారైనట్లే. లేయర్లు లేయర్లుగా జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించేట్టుగా ఉంటుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.